Hello hi viewers, welcome to S H Properties. మనకు ఒకటి మంచి వాటర్ సోర్స్ ఉన్న మామిడి తోట రోడ్ బిట్టు ఒకటి సేల్కి వచ్చిందండి. మనకి ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి ఇక్కడ వరకు అరౌండ్ ఒక thirty five thirty seven kilometres వస్తుంది. సో సిటీకి దగ్గర మనకి వరంగల్ హైవే నుంచి ఇక్కడ వరకు ఒక ఫోర్టీన్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ వస్తుంది. సో మంచి తోట. ఇందులో అయితే మనకి మామిడి ప్లస్ అరటి ప్లస్ బత్తాయి ప్లస్ డిఫరెంట్ డిఫరెంట్ చెట్లు ఉన్నాయి. ఒకటి ఫామ్ హౌస్ కూడా ఉంది ఇందులో, గెస్ట్ హౌస్ మనం చూడొచ్చు. రోడ్ ఫేసింగ్ ఎక్కువ ఉంటుంది, చుట్టూ ఫెన్సింగ్ ఉంటుంది, ఎవరితోటి ఎలాంటి అబ్జెక్షన్ లేకుండా, ఎవరితోటి ఎలాంటి ఇష్యూస్ లేకుండా. టైటిల్ క్లియర్. నేను ప్రతి వీడియోలో చెప్తాను, ఏదైనా మనము ప్రాపర్టీ కొనే ముందు డెఫినెట్గా అయితే మనము టైటిల్ క్లియరా కాదా, ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా లేవా అని డెఫినెట్గా అయితే మనం చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని అడ్వాన్స్ ఇవ్వాలి, సేఫ్ సైడ్. సో ఇది అయితే మనకి టైటిల్ క్లిస్టర్ క్లియర్. మనకి అరటి చెట్లు ప్లస్ జామ ప్లస్ కొబ్బరి చెట్లు కొంత, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ చెట్లతోటి అయితే రెడ్ సాయిల్ ఒకటి తోట అయితే సేల్కి వచ్చింది. ఇది ఇది రోడ్డు. సో రోడ్ బిట్టు మనకి ఏంటంటే రోడ్ యాక్సెస్ అయితే ఎప్పుడైతే రోడ్ యాక్సెస్ ఉన్న ల్యాండ్కి ఎప్పుడైనా కొంచెం మంచి అప్రిషియేషన్ వస్తుంది. సో ఇది రోడ్ యాక్సెస్ కూడా ఉంది. దీనికి ఒక గేటు, చుట్టూ ఫెన్సింగ్, ఒక బోరు, రెండు బోర్లు ఉన్నాయి. ఒక బోరు మొత్తం టోటల్గా మంచి ఫుల్ వస్తుంది, ఒకటి మామూలుగా వస్తుంది. సో వాటర్కి అయితే ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఆడ ఆల్రెడీ వరి పంట కూడా వేశారు అందులో. సో మిగతా అంతా తోట పెట్టారు. సో ఆల్ టోటల్ అయితే two acres twenty two guntas ఇది. ఇది ప్రైస్ అయితే నేను డిస్క్రిప్షన్ పార్ట్లో ఇస్తాను. నేను నేను యాజ్ యూజువల్గా చెప్పినట్టు, ఎందుకంటే ఇది ప్రైస్ అయితే వాళ్ళు కొంచెం అర్జెంట్ సేల్లో ఉంటే కొంచెం తక్కువ కూడా చెప్తారు. సో ఇదైతే వాళ్ళు కోట్ చేసిన అయితే కోటి ఇరవై లక్షలు నెగోషియబుల్. చెప్పాలనుకున్నా కూడా ఇదేమో చెప్పొచ్చు. మళ్ళీ ఒకవేళ తగ్గిస్తే మళ్ళీ ప్రాబ్లం అయితే, అందుకని చెప్పి డిస్క్రి డిస్క్రిప్షన్ పార్ట్లో అయితే నేను ఒకవేళ చేంజ్ అయితే ఒకసారి మీరు చూసుకోండి. ఇప్పుడు చెప్పడం అయితే కోట్ చేసి అయితే కోటి ఇరవై లక్షలు పర్ ఎకరా కోట్ చేస్తున్నారు. సో ఇది బీబీ నగర్ నుంచి మనకు బీబీ నగర్ మండలం నుంచి ఇక్కడ వరకు అయితే ఫోర్టీన్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ వస్తుంది. Warangal highway Bibi Nagar AIIMS నుంచి రేడియస్ చూసుకుంటే మనకి ఘట్కేసర్ ఓఆర్ఆర్ నుంచి ఇక్కడ వరకు అయితే ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ వస్తుంది. అలాగే ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి ఇక్కడ వరకు ఇదివరకు చెప్పినట్టు థర్టీ సెవెన్ కిలోమీటర్స్ అలా వస్తుంది. సో ఇక్కడ నుంచి అయితే వేరియస్ సిటీస్ నుంచి ఎక్కడ నుంచి అయితే వస్తున్నారో అక్కడ నుంచి ఒకసారి ఇక్కడ వరకు ఎంత వస్తుంది డిస్టెన్స్ అనేది ఒకసారి చూసుకోండి. వరంగల్, హన్మకొండ ఈ ఏరియాస్లో ఉన్న వాళ్ళకి, గుట్ట సైడ్ నియర్ బై ఉన్న వాళ్ళు, ప్లస్ సిటీలో ఉప్పల్కి దగ్గరలో ఉన్న వాళ్ళు, ఈ హైదరాబాద్ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళకి ఘట్కేసర్ రూట్ ఇది, వరంగల్ హైవే రూట్ ఇది.
సో ఇదండి ఒకటి tar road bit, clear title, సేల్కి అయితే ఉంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే కాల్ చేయొచ్చు. డిస్ప్లేలో నెంబర్కి, డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయొచ్చు, ఏదైనా నెంబర్కి. So one more thing guys, మీకు ఈ ఇలాంటి ప్రాపర్టీస్ లైక్ మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా రిలేటివ్స్కి కావాలనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి, యూజ్ అవుతుంది. మీకు కూడా ఇలాంటి ప్రా ఏదైనా ప్రాపర్టీ అమ్మాలనుకున్నా ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి, ప్రమోషన్ చేస్తాము. సో ఇదండి, మంచి వ్యూ ఉంది. పర్టికులర్గా నీ మొత్తం చుట్టూ అయితే ఇలాంటి చెరువులు దగ్గర ఎలాంటి చెరువులు కాలువలు అలాంటివి ఏమీ లేవు. సో మనకి ఎఫ్టీఎల్లో అలాంటి ప్రాబ్లం అయితే ఏం లేదు. సో అసైన్ భూమి అలాంటిది అయితే కూడా కాదు, ఈ దగ్గరలో అడవులు కూడా ఏం లేవు. సో మంచిగా ఉంది, ల్యాండ్ కూడా సూపర్గా ఉంది. సో రెడ్ సాయిల్ ఇది. ఎవరైనా గెస్ట్ హౌస్ పర్పస్లో ల్యాండ్ కొంచెం రోడ్ యాక్సెస్ బాగుండి కొంచెం సిటీకి దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే ఇదైతే కొంచెం వాళ్ళకి సూట్ అవుతుంది. సో ఎక్కువ మంది అయితే కొంచెం సిటీ దగ్గరలో ఉన్నది ల్యాండ్, కొంచెం రోడ్ యాక్సెస్ ఉంది అని చెప్పేసి చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి ఇదైతే మంచి road access plus title clear, ఇలాంటి ఇష్యూస్ లేని ల్యాండ్. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే serious buyers give you call to us. ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా కూడా నెంబర్కి కాల్ చేయొచ్చు. So this is what I want one property share with you guys. Thank you for watching. Will meet in the next video. Until then, bye bye guys.